విజయవాడ భవానీపురం జోజీనగర్లో ఉన్న 42 ప్లాట్లు కూల్చివేత అంశాన్ని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి భవానీపురం ప్లాట్ల బాధితులు విన్నవించుకున్నారు. సుప్రీంకోర్టులో పోరాడినా ఫలితం దక్కలేదని ఆవేదన చెందారు. తమ ఇళ్లను కూల్చి రోడ్డున పడేశారని ఆవేదన చెందిన బాధితులతో తాను అండగా ఉంటానని, న్యాయం జరిగే వరకు పోరాడతానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు.
నా జగనన్న, నా జగనన్న, నా జగనన్న, నా జగనన్న, జగనన్న, నా జగనన్న.
అమ్మ తాళ పడ్డాయి.
మా బాధలు అర్థం చేసుకున్నానా? అర్థం చేసుకోండి, మా బాధలు అర్థం చేసుకున్నానా? మా బాధలు అర్థం చేసుకోండి జగనన్న.